హలో అండి, welcome to my channel Padmini cookbook. ఇవాళ నేను హెల్దీగా fruit custard చూపించబోతున్నానండి. fruit salad సమ్మర్ అంటేనే మనకి ఫస్ట్ గుర్తొచ్చేది fruit salad. ఇందులో ఎక్కువ ఫ్రూట్స్ వేసి చేస్తాం కాబట్టి పిల్లలకు కూడా నచ్చుతుందండి, చాలా బాగుంటుంది. ఈ సమ్మర్లో ఈ fruit custard తయారు చేసుకుని అప్పటికప్పుడు చక్కగా చల్లగా తింటే కడుపులో హాయిగా చాలా బాగుంటుందండి. ఈ fruit custard ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం అయితే స్టవ్ వెలిగించి ముందుగా ఒక గిన్నె పెట్టుకుని అందులోకి ఒక అర లీటర్ దాకా పాలను వేసుకోవాలండి. పాల కంటే ముందు కొద్దిగా నీళ్లు వేసుకుంటే మనకి అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ పాలని లో ఫ్లేమ్లోనే బాగా మరిగించుకోవాలండి. ఈలోపు ఇందులోకి కస్టర్డ్ పౌడర్ తయారు చేసుకోవడం కోసం బౌల్ తీసుకుని అందులోకి మూడు టేబుల్ స్పూన్ల దాకా కస్టర్డ్ పౌడర్ తీసుకుంటున్నాను. ఇది మనకి అన్ని షాప్స్లోనూ, కిరాణా షాపుల్లో ఉంటుంది, అలాగే సూపర్ మార్కెట్లో కూడా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకుని ఉండలేమీ లేకుండా కలిపి పెట్టేసుకోవాలి. కస్టర్డ్ పౌడర్ బాక్స్ ఒకటి చిన్న తెచ్చి పెట్టుకున్నాం అంటే ఇలాంటి రెసిపీస్ ఎన్నో తయారు చేసుకోవచ్చండి సమ్మర్లో. ఇప్పుడు దీనిని పక్కన పెట్టేసుకుని పాలు ఇలా మధ్య మధ్యలో ఒక్కసారి మనం కలుపుకుంటూ ఉండాలి. పైన మీగడంతా కూడా తీసుకుని ఒకసారి మొత్తం అడుగు నుంచి మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. అడుగంటకుండా మంటని ఇలానే లో ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. కొద్దిగా మనకి అడుగంటినా కూడా టేస్ట్ అనేది మొత్తం మారిపోతుంది, పాడైపోతుంది కూడా అండి. టేస్ట్ అస్సలు బాగోదు. ఇలా కొద్దిగా థిక్ బాటమ్ ఉన్న ప్యాన్ కానీ లేదంటే నాన్ స్టిక్ ప్యాన్ అయినా తీసుకుంటే మనకి తొందరగా ఎక్కువగా అడుగంటకుండా ఉంటుంది. మనం తీసుకున్న పాలు అనేవి కొద్దిగా చిక్కబడే వరకు ఇలా మరిగించుకోవాలండి లో ఫ్లేమ్లో పెట్టుకుని. ఇక్కడ పాలు చక్కగా మరిగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి స్వీట్నెస్కి తగినట్టుగా ఒక పావు కప్పు దాకా పంచదార వేసుకుంటున్నాను. పంచదార ఎక్కువగా యాడ్ చేసుకోవద్దండి, ఎందుకంటే మనం ఫ్రూట్స్ కూడా వేస్తాం కాబట్టి స్వీట్ మరీ ఎక్కువగా ఉన్నా కూడా బాగోదు. ఒక పావు కప్పు సరిపోతుంది. తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ని అడుగు నుంచి ఇంకొకసారి కలుపుకుని పాలల్లోకి వేసేసుకోవాలి. పాలల్లోకి వేసిన తర్వాత వెంటనే ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలండి, లేకపోతే ఇది కస్టర్డ్ పౌడర్ కదా, వేయగానే మనకి తొందరగా ఉండలు కట్టేస్తూ ఉంటుంది. కాబట్టి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలాగే ఒక ఐదు నిమిషాల పాటు ఇది చిక్కగా అయ్యే వరకు ఇలా గరిటెతో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మనకి ఇది తొందరగా చిక్కబడుతుందంటే ఒక ఐదు నిమిషాలు మరిగించుకుంటే సరిపోతుంది. ఇలా మనకి క్రీమీగా తయారవ్వాలి, ఉండలు అనేది లేకుండా. అర లీటర్ పాలకి పావు కప్పు దాకా పంచదార పడుతుంది. అలాగే మూడు టేబుల్ స్పూన్ల దాకా కస్టర్డ్ పౌడర్ అండి. కరెక్ట్ క్వాంటిటీ ఇలా చేసుకుంటే చాలా బాగా వస్తుంది. ఇలా మనం కొద్దిగా తిక్కుగా అయ్యే వరకు దీనిని బాగా మరిగించుకోవాలి. మీకు ఇలా పల్చగా కావాలి అనుకున్నప్పుడు ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. నేనైతే ఇంకొద్దిగా చిక్కగా తయారు చేసుకున్నాను. చిక్కగా ఉంటే చక్కగా మనకి తినడానికి క్రీమీగా చాలా బాగుంటుందండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి ఇది చల్లారిన తర్వాత ఇంకొద్దిగా గట్టిపడుతుంది. మీకు లూజ్గా కావాలి అనుకుంటే ముందుగా నేను చూపించిన అప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారి పెట్టుకోండి. ఇది బాగా చల్లారిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. చూసారు కదా, చల్లారిన తర్వాత ఇలా చక్కగా చిక్కగా పేస్ట్ లాగా ఉంటుంది. ఇలా ఉంటేనే మనకి ఫ్రూట్స్ అవి వేసినప్పుడు తినటానికి చాలా బాగుంటుందండి.
ఇలా ఒక బౌల్లోకి తీసేసుకుని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చల్లగా ఉంటుంది. ఇలా మనం కస్టర్డ్ని ఒకసారి తయారు చేసుకుని ఏదైనా బాక్స్లో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు బయటకు తీసుకుని కొద్దిగా ఫ్రూట్స్ని వేసుకుని అప్పటికప్పుడు చల్లగా తినచ్చండి. ఇప్పుడు ఇది ఫ్రిడ్జ్లోంచి ఒక గంట తర్వాత బయటికి తీసిన తర్వాత ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక చిన్న కప్ దాకా యాపిల్ ముక్కలు సన్నగా కట్ చేసి, అలాగే ఒక చిన్న కప్పు అరటిపండు ముక్కలు, ఒక చిన్న కప్పు సపోటా ముక్కలు, అలాగే ఒక చిన్న కప్పు ద్రాక్ష, ఇవి స్వీట్గా ఉండే ద్రాక్షేనండి. తర్వాత ఒక చిన్న కప్పు దాకా దానిమ్మ గింజలు వేసుకోవాలి. ఇంకా మీ దగ్గర అవైలబుల్గా ఏ ఫ్రూట్స్ ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని అడుగు నుంచి ఒక్కసారి బాగా మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకుంటే మనకి చాలా హెల్దీ అండ్ టేస్టీగా ఉండే fruit salad తయారైపోయినట్టేనండి. చాలా బాగుంటుంది. ఈ వేసవిలో మనకి ఫస్ట్ ఎక్కువగా అందరూ చేసుకునేది ఫ్రూట్ సలాడే కదా. ఈ ఎండల్లో మనకి చల్ల చల్లగా ఏదైనా తినాలనిపిస్తూ ఉంటుంది. అప్పటికప్పుడు ఇలా చాలా తక్కువ టైంలోనే fruit salad తయారు చేసుకోండి. ఎక్కువ ఫ్రూట్స్ వేసి చేసుకుంటాం కాబట్టి విడిగా ఫ్రూట్స్ అంటే పిల్లలు కూడా తినరు కదండి. కాబట్టి వాళ్ళకు కూడా ఇలా fruit salad తయారు చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో మనం వేసిన షుగర్ కానీ ఈ ఫ్రూట్స్ కానీ కరెక్ట్గా అన్ని క్వాంటిటీ కరెక్ట్గా సరిపోయిందండి. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ఇలా fruit salad తయారు చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.